Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి కోడలు వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి ఇవి ఎన్ని పళ్ళు ఉన్నాయి, మరి ఏం రేట్ అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నా, మీ రెండే ఒకటేనా? ఒకరివే కదా? ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? కడలు వేసినాయి. పందాలు అన్నిటివే?
పందాలు.
ఏ ఊరు మీది?
గోల్దిన్న.
ఆ?
గోల్దిన్న, గోల్దిన్న.
ఈడ?
గద్వాల్, గద్వాల్.
కోయల్దిన్న గ్రామం, మండలమే వస్తుంది?
గడ్దోటి మండలం.
జడదొడ్డి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. అంటే పందాలు అన్నీ అంటే మీరు ఎన్ని పళ్ళల్లో ఉన్నప్పుడు ఆడి?
వానగంటే ఇటుక పోటీలు ఆడినాం.
ఊర్లో?
వేరే వేరే ఊర్లో కూడా, తుమ్మిళ్ళ, ఆలూరు.
గిరక పోటీలు ఒకటే ఆడినాయి. ఏమన్నా బండలావిడ పోటీలు ఒకటే అట్లేం లేదు.
బండ పోతుంది అది.
ఏది?
మేము కట్టినాం.
మరి ఏం రేట్ చెప్తున్నారు అన్న?
5.
5 లక్షల. ఫ్రెండ్స్, మరి ఇవి వచ్చేసి 5 లక్షలుగా చెప్తున్నారు. మరి అన్ని రెండు కాడలు వేసినాయి, అన్నీ వేసినాయి. మరి హైట్ వచ్చేసి 61, 62 వరకు ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి 61 ఉంటుంది, అది వచ్చేసి 60 వరకు ఉంటుంది.
సరే.
మరి ఎంతవరకు అడిగిండ్రని ఇక్కడ?
4 10 కడిగినారు.
ఆ?
4,10,000 కడిగినారు.
4,10,000కు అడిగిరా? ఓకే, మరి ఫైనల్ ఏడు వరకు సార్?
4.50.
4.50కి అయితే ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి నెంబర్ చెప్పనా?
9666.
9666.
96.
96.
9 966.
మళ్ళీ చెప్పు.
9666.
9666.
966.
966.
775.
775. కరెక్టే కదా?
775.
చూసి చెప్పు, కరెక్టే చెప్పు మళ్ళా.
9666.
ఫస్ట్ నుంచి చెప్పు.
9666.
9666.
966.
966.
577.
577. నీ పేరానా?
Narasimha.
Narasimhulu. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి నరసింహులు గారికి అయితే కాంటాక్ట్ కాండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.